Karimnagar లో ఎంపీ బండి సంజయ్ చేపట్టిన రైతు దీక్ష ముగిసింది. ఉదయం కలెక్టరేట్ ముందు నిర్వహించవలసిన ఈ కార్యక్రమానికి పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో రైతు దీక్షను ఆయన కార్యాలయంలో చేపట్టారు బండి. ఉదయం మొదలైన రైతు దీక్ష మధ్యాహ్నం రెండు గంటల వరకు కొనసాగింది. రైతు దీక్షకు పెద్ద ఎత్తున రైతులు తరలివచ్చి సంఘీభావం తెలిపారు. అనంతరం బండి సంజయ్కు నిమ్మరసమిచ్చి దీక్షను విరమింపజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ బీఆర్ఎస్లపై ఎంపీ బండి సంజయ్ నిప్పులు చెరిగారు. ఆరు గ్యారంటీలు అమలు చేయడం మా వల్ల కాదని కాంగ్రెస్ చెప్తే మోదీని ఒప్పించి నిధులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దించాలనే ఆలోచన బీజేపీకి లేదని చెప్పిన బండి హామీలను నెరవేర్చకపోతే కేసీఆర్ సర్కారుకు పట్టిన గతే కాంగ్రెస్కు పడుతుందని హెచ్చరించారు. ముఖ్యంగా ఆరు గ్యారంటీలను అమలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీలో మిగిలేది ఆరుగురు మాత్రమేనంటూ సెటైర్లు వేశారు. ప్రజల పక్షాన, రైతుల పక్షాన దీక్షలు, ధర్నాలు, పోరాటాలు చేయడం నా కొత్త కాదన్న బండి గత ప్రభుత్వం రైతులు సహా అన్ని వర్గాలకు చేసిన ద్రోహంపై అనేక రూపాల్లో కొట్లాడానన్నారు. వందల కేసులు పెట్టి లాఠీ చార్జీ చేసి జైలుకు పంపినా భయపడలేదన్నారు. కేసీఆర్ మోసాలను గ్రహించిన ప్రజలు కాంగ్రెస్ హామీలను నమ్మి ఓట్లేశారని, అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తానని మోసం చేసిన ఘనత కాంగ్రెస్ అన్నారు. లాభాల కోసం కాకుండా అప్పులు తీర్చడానికి పంటలు సాగు చేసే దుస్థితి రైతాంగానిదని, ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాల్సిందన్నారు. వడ్ల కొనుగోలు ప్రారంభమయ్యాయని, తక్షణమే వడ్లు సహా అన్ని పంటలకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించవలసిందేనన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం, ముఖ్యంగా గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రైతులను ఏ విధంగా వేధించిందో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రైతులు ఏ విధంగా నరక యాతన అనుభవించారో అవి తట్టుకోలేక, అవి భరించలేక తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నమ్మి ఆరు గ్యారెంటీలతో పాటు ఆ ఆరు గ్యారెంటీల నుండి ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు నమ్మినటువంటి తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వానికి ఓటేస్తే ఆ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే వంద రోజుల లోపల రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామని చెప్పి హామీ ఇచ్చింది. కాబట్టి ఆ ప్రభుత్వానికి ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం, బీఆర్ఎస్ పార్టీని గద్దె దించాలని చెప్పి ఒక ఆలోచనతో తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడం జరిగింది.